Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో beetroot halwa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఈ కొలతల ప్రకారము ట్రై చేయండి. హల్వా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం షాప్లో కొనుక్కునే Karachi halwa ఎలా అయితే ఉంటుందో అంతకన్నా బాగుంటుందండి. కాకపోతే ఇందులో beetroot ఫ్లేవర్ మనకి తెలుస్తుంది. ఈ రెసిపీ కోసం ఒక పెద్ద beetroot తీసుకున్నానండి. మీరు చిన్నవి గనక తీసుకున్నట్లయితే రెండు తీసుకోండి. ఇప్పుడు ఈ beetroot ని పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ ముక్కలన్నీ అందులోకి వేసుకోండి. beetroot తినని పిల్లలకు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్నంతటిని ఇలా ఒక స్ట్రైనర్లో వేసేసుకొని స్పూన్ తోటి కలుపుతూ ప్రెస్ చేస్తూ ఇలా జ్యూస్నంతా తీసుకోవాలి. ఈ జ్యూస్ని ఇప్పుడు వేరొక గిన్నెలోకి వడకట్టుకుందాము. ఇంట్లో టీ వడపోసుకునే స్ట్రైనర్ ఉంటుంది కదా, అది తీసుకొని మరోసారి వడపోసుకోండి. ఆ లోపల మొత్తము పల్పేమీ ఉండకూడదండి. అలా లేకుండా ఇలా రెండు సార్లుగా వడకట్టుకోవాలి. దీంతోనే కాదు, మీరు క్లాత్తో వడకట్టుకున్నా కూడా పల్పేమీ లేకుండా బాగా క్లీన్గా వస్తాయి. ఇలా వడకట్టుకున్న జ్యూస్ని ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోకి ఎన్ని కప్పులైందో కొలుచుకుందాము. నాకైతే ఒక కప్పు ఫుల్ కప్పు, రెండో కప్పు పూర్తిగా అవ్వలేదండి, ఇలా ముప్పావు కప్పు వరకు అయింది. ఇలాగా జ్యూస్ని కొలుచుకొని ఒక కళాయిలోకి వేసేసుకుందాము. దీన్ని బట్టి పంచదారని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకున్నానండి. పంచదార కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకొంచెం తీపి ఎక్స్ట్రా కావాలనుకుంటే ఒక రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, ఇంకంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు. ఇందులోకి పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో మీరు పంచదార ఇష్టం లేకపోతే కనుక బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం లేదు కాబట్టి నేను పంచదార వేసుకొని చేసుకుంటున్నాను. ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాక ఉండలేమీ లేకుండా ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న ఉండలు కూడా ఏమీ లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం హల్వా చేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని వేసుకోవాలి కాబట్టి ఈ బౌల్లో ముందుగానే కొంచెం నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి మనం కలిపి పెట్టుకున్న beetroot జ్యూస్ని పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగ కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే ఎంతో టైం పట్టదు చిక్కబడడానికి. ఒక ఐదు నిమిషాల్లోగా చిక్కబడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిపోయింది. ఇలా కలుపుతూనే ఉండాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు పది నిమిషాలు కలిపిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అవుతుంది. చూసారు కదా, ఇప్పుడైతే ఇంకొంచెం దగ్గరగా అయింది. అలానే కలర్ కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా రెండు మూడు సార్లుగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలండి. నేనైతే మూడు సార్లుగా ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఇలానే మిక్స్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు నెయ్యి అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొకసారి నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు మరొక స్పూన్ వేసేసుకున్నాను. ఇలానే చెప్పాను కదా, రెండు మూడు సార్లు వేసేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి మనకి కరెక్ట్గా ఇరవై నిమిషాలు పడుతుందండి టైము. కరెక్ట్గా ఇరవై నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించుకున్నామంటే మనకి హల్వా తయారైపోతుంది. ఇలా మనం కలుపుతూనే ఉండాలండి. హల్వా దగ్గర పడే కొందికి ఇలా బాండి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, అలానే ఇంకొక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. ఇవేమి నేను ఫ్రై చేసుకోలేదండి, పచ్చివి వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోండి. నువ్వులు అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే జీడిపప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. చూసారు కదా, జీడిపప్పు వేసుకున్నాక ఇలాగా కలుపుతూనే ఉండాలండి. జీడిపప్పు వేసుకున్నాక ఎక్కువ టైం పట్టదు, ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇది బాండి నుంచి ఇలా కలుపుతూ ఉంటే సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లో కూడా అడుగున జీడిపప్పులు, నువ్వులు ఇలా చల్లేసుకొని హల్వాని ఇందులోకి వేసేసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి గెరిటతోటి ఇలా కదిలించేసేయండి. ఇప్పుడు ఇందులో పైన మనం కట్ చేసుకున్న జీడిపప్పులు కొంచెం ఉంచుకున్నాం కదా, వాటిని కూడా ఇలా వేసేసుకొని కొంచెం పైన నువ్వులు వేసేసుకోండి. చూడ్డానికి పైన కూడా చాలా బాగుంటుంది కదా. ఇలా వేసేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టండి. నాకైతే చల్లారడానికి ఒక గంట టైం పట్టిందండి. గంట పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. గంట తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా బాగా సెట్ అయిపోయిందండి. అస్సలు అంటుకోకుండా ఈజీగా ఇలా వచ్చేస్తుంది. అడ్జస్ట్ కూడా మనము కట్ చేసుకునే పని లేదు. పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలా బోర్లింగ్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా హల్వా వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగుందో, సాఫ్ట్గా జెల్లీగా ఉందండి. చాలా బాగుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు ఒక చాకు తీసుకొని మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా నిలువుగా అడ్డంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా తప్పకుండా పక్క ఈ కొలతలతోటి ట్రై చేయండి. beetroot అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుంది. చూసారు కదా, ముక్కలు కూడా చాలా బాగా వచ్చాయండి. అంటుకోకుండా చాలా బాగున్నాయి. సాఫ్ట్గా కూడా వచ్చేసాయి. జెలీగా చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.